Hello friends, welcome back to our channel. ఈరోజు మనం చర్చించుకోబోతున్న విషయం చాలా ఆసక్తికరమైనది. ఇది దాదాపు అందరికీ తెలిసిన విషయం అయినా మీరు తెలుసుకుంటే ఆశ్చర్యపోయే అంశం ఏంటంటే, భారతదేశంలో వంద రూపాయల పాత నోటు ఇప్పుడు ఆరు లక్షల రూపాయల విలువను అందుకుంది. అవును, ఇది నిజమే. ఇప్పటికీ ఈ నోటు కొంతమంది సేకరణదారుల చేతుల్లో ఉన్నప్పుడు అది ఎంత విలువైనదో మీరు అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ విలువ పెరగడానికి కారణం ఏంటో మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. వంద రూపాయల నోటు పంతొమ్మిది వందల ఎనభైల చివరిలో భారత ప్రభుత్వం విడుదల చేసింది. ఈ నోటు అప్పుడు చాలా సాధారణంగా కనిపించింది. అయితే ప్రింటింగ్ మరియు డిజైన్ ద్వారా అప్పటి యుగానికి చాలా అనుకూలమైనదిగా మారింది. ఇది అప్పుడు భారతదేశంలోని సాధారణ జనం దృష్టిలో పెద్దగా ప్రత్యేకత కలిగినది కాదు. కానీ కొంతకాలం తర్వాత ఈ నోటు చాలా ముఖ్యమైన ఆస్తిగా మారింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో భారత ప్రభుత్వం నోట్ల మార్పిడి కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఈ సమయంలో వంద రూపాయల నోటు కూడా మార్పు చెందింది. కొత్త వంద రూపాయల నోటు విడుదల చేయబడింది. దీంతో పాత నోటు ఎక్కడో అదృశ్యమైంది. కానీ అప్పటికే అది అరుదుగా మారిపోయింది. ఆ తర్వాత ఈ పాత వంద రూపాయల నోటు సేకరణదారుల చేతిలోకి వెళ్ళిపోయింది. నోటు ప్రత్యేకతలు చాలా ఉన్నాయి. మొదటిగా ఈ నోటు తయారీ మరియు డిజైన్ ప్రాసెస్ విభిన్నంగా ఉంది. పంతొమ్మిది వందల ఎనభైల దశకంలో మనం చూస్తున్నట్లు సిమెట్రికల్ రూపంలో ఉండే డిజైన్కు పాత నోటు సంబంధం ఉంది. అంతేకాదు, నోటు మీద ఉన్న సిరీస్ నంబర్లు, ప్రత్యేకమైన సంతకాలు, అలాగే కాగితపు నాణ్యత కూడా దీన్ని ఇతర నోట్లకు భిన్నంగా చేసింది. ఈ లక్షణాల ద్వారా నోటు ప్రత్యేకమైనదిగా మారింది. అంతేకాదు, పాత నోటులో ఉన్న సంతకం, ముఖ్యంగా రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ యొక్క సంతకం కూడా ఈ నోటును మరింత అరుదుగా మార్చేసింది. మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే, ఈ నోటు అమల్లో ఉన్న సమయంలో అది చాలా ఉపయోగకరంగా ఉండేది. కానీ పంతొమ్మిది వందల తొంభై ఆరు తర్వాత కొత్త నోట్లతో ఈ పాత నోటు తీసిపోతే అందరి దృష్టి మరోసారి ఈ పాత నోటుపై పడింది. ఈ పాత వంద రూపాయల నోటు అనేక మంది సేకరణదారుల చేతిలోకి చేరింది. ప్రజలు పాత నోట్లను సేకరించడంలో ఆసక్తి చూపడం ప్రారంభించారు. ఇందుకు మరింత కారణం ఏంటంటే, ఆ నోటు కొద్ది కాలం తర్వాత మరింత అరుదుగా మారిపోవడంతో సేకరణదారులు వాటిని కొంటూ పోయారు. ఈ నోటు కోసం శోధనలు, వేలం కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాంతోనే ఈ నోటు విలువ పెరిగింది. ప్రస్తుతం ఈ నోటు సేకరించడానికి ఇష్టపడే వ్యక్తులు ఎక్కువగా ఉన్నారు. అప్పుడు వంద రూపాయల నోటు విలువ చాలా తక్కువగా ఉండేది. కానీ ఇప్పుడు అది ఆరు లక్షల రూపాయల వరకు చేరింది. మరి మీరు ఈ నోటు సేకరించాలనుకుంటే ఇది ఒక గొప్ప పెట్టుబడిగా మారిపోతుంది. వంద రూపాయల నోటు యొక్క విలువ సమయం క్రమంగా పెరిగే అవకాశం ఉంది. ఇక ముందు ఈ నోటు మరింత అరుదుగా మారుతుందని అనుకుంటే అప్పుడు దీని విలువ ఇంకా పెరిగే అవకాశం ఉంది. జ్ఞాపకం ఉంచుకోండి, మీరు ఈ నోటును కలిగి ఉంటే అది మీకు ఒక గొప్ప ఆస్తిగా మారిపోతుంది. అంటే ఈ పాత వంద రూపాయల నోటు ఇప్పుడు చాలా విలువైన వస్తువుగా మారిపోయింది. మీరు కూడా ఈ నోటును సేకరించడం ద్వారా మంచి ఆర్థిక లాభాన్ని పొందొచ్చు. ఇది దాదాపు ఆరు లక్షల రూపాయలు విలువ పొందినట్లు మనం చూసాం. ఈ నోటు మరింత అరుదుగా మారిపోతుంది కాబట్టి ఇప్పుడు మీరు సేకరించడం చాలా గొప్ప అంశంగా మారింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.